బుక్కరాయ సముద్రం మండలం కేంద్రంలో సత్యసాయి మంచినీటి పథకం కేంద్రం నందు రెండు రోజుకు చేరుకున్న సత్యసాయి వాటర్ సప్లై కార్మికుల నిరవధిక సమ్మె. దాదాపుగా ఆరు వందల గ్రామాలకు మంచినీటి సరఫరా ఆగిపోయింది. కార్మికుల సమస్యలు పరిష్కారం చేసే విధంగా బోర్డు అధికారులు మరియు కలెక్టర్ గారు చొరవ చూపాలని వారు కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ సత్యసాయి వాటర్ సప్లై ప్రాజెక్టులో పనిచేయుచున్న కార్మికులకు ఆరు నెలల నుండి వేతనం ఇవ్వకపోవడంతో సత్యసాయి కార్మికులు సమ్మె చేయడం రెండో రోజు కొనసాగుతున్నది. లోకేష్ యువగళం పాదయాత్రలో మాకు న్యాయం చేస్తానని మాటిచ్చారు. ఇప్పుడు లోకేష్ గారికి తెలియజేయడం ఏమనగా దాదాపు ఆరు వందల గ్రామాలకు మంచినీటి సరఫరా ఆగిపోయింది. కార్మికుల సమస్యలు పరిష్కారం చేసే విధంగా బోర్డు అధికారులు మరియు కలెక్టర్ గారు వెంటనే స్పందించేలా చూడాలని వారు నారా లోకేష్ గారిని కోరారు. మొత్తం కార్మికులు ఐదు వందల ముప్పై రెండు మెంబర్స్ ఉన్నాము. మీ చొరవతో ప్రాజెక్ట్ ని మరియు వర్కర్స్ ని కాపాడాలని కోరడమైనది. కార్మిక సంఘం నాయకుడు కె రాఘవేంద్రచారి తెలిపారు. నిరసన కార్యక్రమంలో పాల్గొన్న వర్కర్స్ దేవదాస్, లక్ష్మణ, కిష్టప్ప, విశ్వరూప్, నాగరాజు, పెద్దన్న, నల్లప్ప, నారాయణ, నరహరి, భాస్కర్ రెడ్డి.
సత్యసాయి కార్మికుల ఐక్యత. ఆరు నెలల జీతాలు వెంటనే, ఆరు నెలల జీతాలు వెంటనే. బోర్డు నిర్లక్ష్య వైఖరి, బోర్డు నిర్లక్ష్య వైఖరి. అనంతపురం జిల్లా ప్రజల దాహర్తీసిన శ్రీ సత్యసాయి వాటర్ సప్లై ప్రాజెక్టులో పనిచేస్తున్న కార్మికులకు ఆరు నెలల నుండి వేతనాలు అందక చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఈ జీతాల విషయమై ఆ పాద పాదయాత్రలో నారా లోకేష్ గారికి కూడా ఈ మెమోరాండం ఇవ్వడం జరిగి జరిగింది. ఆ ఈ సత్యసాయి వాటర్ సప్లై ప్రాజెక్ట్ని నారా లోకేష్ గారు కూడా మేము దత్తత తీసుకొని మేము ఏమున్నా ఈ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పినారు. అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఈ ఈ సత్యసాయి వాటర్ సప్లై ప్రాజెక్టు పైన కూడా వేతనాల విషయము, ఇక్కడ ప్రాజెక్టు నిర్వీర్యం అవుతున్న దాని విషయం పైన కూడా చంద్రబాబు నాయుడు కూడా చెప్పాము సీఎం గారికి. దీనిపైన కూడా ఎటువంటి స్పందన లేదు. జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా బోర్డు ఎస్సీ గారికి ఎన్నోసార్లు మెమోరాండం ఇచ్చాము. దీనిపైన ఎటువంటి స్పందన చూపుకోకుండా ఈ సమ్మె రెండో రెండో రోజు కొనసాగుతుంది. సత్యసాయి కార్మికులకు వేతనాలు వెంటనే చెల్లించి చెల్లించాలని కోరుచున్నాము.